గారికి కాదు, వైవి సుబ్బారెడ్డి గారికి కాదు, అందరికీ చెందాలి. ప్రకృతి సంపద అందరిది. ఇసుక, నీరు, నేల, గాలి, భూమి ఇవి అందరివి. ఒక్కడు కూర్చొని దీనికి గుత్తాధిపత్యం నేను పెత్తనం వహిస్తానంటే కింద పడి అదా పాతాళానికి తొక్కేస్తాం. మేడే రోజుని చెప్తున్నా, మేడే రోజుని చెప్తున్నా. మీరు సహజ వనరుల మీద ఎవరైనా సరే వైఎస్ జగన్తో సహా మీరు ఆధిపత్యం చూపిస్తాను. గతంలో మీ తాతగారు చేసినట్టుగా బెరైటీస్ మైనింగ్ని మీరు గతంలో ఆయనకి పాపం కష్టపడి కనుక్కున్న వ్యక్తికి ఆయన దగ్గర దోచేశారు. అదే విధానాన్ని మొత్తం సంపూర్ణంగా రాష్ట్రం మొత్తం మేము సహజ వనరులను దోచేస్తామంటే వైఎస్ జగన్కి నేను చెప్తున్నా, వైసీపీ నాయకులకి చెప్తున్నా, తోట త్రిమూర్తులు గారికి కూడా చెప్తున్నా, సహజ వనరులు ఒక్కరి సొంతం కాదు, ఇవి అందరివి. మీ బాధ్యత అందరికీ అందుబాటులో ఉండేలా తీసుకురావటం. సహజ వనరులను వెనక్కి తీస్తే అది అందరికీ అభివృద్ధి జరగాలి. అంతేగాని మీరు ఒక్కళ్ళు దోచుకొని మీరు డబ్బున్నోళ్ళు అయిపోయి రోడ్ల మీదకి వచ్చి అన్నం కోసం ఉపాధి కోసం అలవాటించే పరిస్థితి తీసుకొస్తే మీరు తన మన అని లేకుండా నేను ఎదురు తిరుగుతాను, గుర్తుపెట్టుకోండి. ఒక ఎమ్మెల్యే, రాజకీయ నాయకులు ఏ ఊర్లో అయినా కావచ్చు, మన మండపేటలో కావచ్చు, విజిలెన్స్ రెవెన్యూ శాఖ, విజిలెన్స్ శాఖ, మైనింగ్ శాఖ, నీటిపారుదల శాఖ, ఇన్ని శాఖలు నిద్రపోతే తప్ప ఇసుకని దోచేయడం వల్ల కాదు. మీ ఉపాధి కోసం ఒక్కళ్ళు రారు బయటికి, ఇన్ని వ్యవస్థలు కలిసి రావు. కానీ దోచేయడానికి మటుకు అన్ని వ్యవస్థలు వీళ్ళకి సహకరిస్తాయి. దేనికంటే భయం వీళ్ళకి. నేను ఎందుకు పెట్టాను janasena పార్టీ? అరే ఇంతమంది యువతున్నారు, ఒక ఎమ్మెల్యేకి భయపడతారా మీరు? ఒక ఎమ్మెల్యేకి, ఒక రాజకీయ నాయకుడికి భయపడతారా మీరు? అరే మన దగ్గర దమ్ము లేకపోతే ఎట్లా? ధైర్యం లేని సమాజం ఎందుకు? చచ్చిపోవడం బెటర్ కదా. ధైర్యం లేని సమాజం చచ్చిపోతుంది. నేను మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. ఒక్కడు మాట్లాడితే, ఒక్కడు ఎదురు తిరిగితే రోడ్ల మీదకి వచ్చిన వాడిని. ఎస్టీల ఆడబిడ్డ 14 ఏళ్ల సుగాలి ప్రీతి రోడ్ల మీద పాప అడ్డగోలుగా చంపేస్తే కర్నూలులో రోడ్ల మీదకి 1.5 లక్షల మంది జనంతో రోడ్ల మీద బల ప్రదర్శన చేసిన వాడిని, కౌలు రైతాంగానికి నిలబడ్డవాడిని, భవన నిర్మాణ కార్మికులకు నిలబడ్డవాడిని, పోలీస్ కష్టాలకి నిలబడిన వాడిని. ఉపాధి ముఖ్యంగా యువత భవిష్యత్తు మీది, భవిష్యత్తు మీది. చేతికర్ర అవసరం వచ్చినప్పుడే తాతకి మనవడు అవసరం తెలుస్తుందంట.
ఈ రోజున నాకేం కాదు, నా కొడుకు నేను చూసుకుంటా, అది స్వార్థం. అది ఎవడైనా చేస్తాడు. ఏ తండ్రైనా తన కొడుకు కోసం తన బిడ్డల కోసం చేయడం సహజం. కానీ ఏంటి చెట్టు ఏం చేస్తుంది? ఈరోజు నీడ లేదు, నన్ను మలమల మాడిపోతా ఉన్నాం. అదే ఒక చెట్టు నీడ ఉంటే అది నీడను కల్పిస్తుంది. ఒక నది తాలూకు మూల లక్షణం ఏంటి? దాహం తీర్చి పంటలు పండించి మన ఆకలి తీర్చాలనే కదా. దశాబ్దం నుంచి pawan kalyan లక్ష్యం ఏంటి? మీ కష్టాలకి తన భుజం కాయాలనే కదా, తన భుజం ఇవ్వాలనే కదా, మీ కష్టాల్లో కొంచెం నిలబడాలనే కదా. ఇదే చెప్తున్నాను మీకు, నేను మీకు అండగా ఉంటాను. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ కాకుండా ఇక్కడ కూడా వచ్చి మనకి మండపేట పబ్లిక్ స్కూల్లో ఇద్దరు పార్ట్నర్స్ మధ్య గొడవ అది వస్తే 100 మంది రౌడీలు వచ్చి స్కూల్ని మూయించేశారు. అది కూటమి ప్రభుత్వం వస్తే ఇలా జరుగుద్దా? pawan kalyan లోపల అసెంబ్లీలో ఉంటే జరుగుద్దా? మీరు ఊహించండి. తొక్కి నార తీసేస్తాను ఒక్కొక్కడికి, ఎవరైనా సరే. ఎందుకంటే ఇది మనవాడు తనవాడు అని లేదు. అన్యాయం జరిగినప్పుడు మనం తిరగబడకపోతే, మేడే రోజుని చెప్తున్నా, మార్టిన్ నిమోలర్ అనే ఒక ప్రీస్ట్ ఆయన చేసింది, హిట్లర్ రాజకీయాలు మనకి అధికారంలోకి రాకముందు ఇలాగే రోజు ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు ఆయన మనవాడు మనవాడు అని చెప్పి వచ్చి భుజాల మీదకి ఎత్తుకున్నాడు హిట్లర్ని. హిట్లర్ వచ్చి అందరినీ కాలు రాశాడు. ఆయన వచ్చి అన్నాడు, ఆయన సోషలిస్టులను చంపేశాడు, హిట్లర్ వచ్చి కమ్యూనిస్టులను చంపేశాడు.